ఆడపిల్లలు కరెక్ట్గా ఏడవండి, ఏడ్చి తర్వాత మగపిల్లల్ని అనండి. నీకేదో కావాలి, నువ్వు రిలేషన్లోకి వెళ్ళిపోయావు, ఇప్పుడు నీకేదో కావాలి, అది అడిగి తీసుకో.
మేడం నమస్తే అండి. ఏంటి ఈ రోజున జన జనసేన ఎమ్మెల్యే శ్రీధర్ గారి వీడియో బాగా హల్చల్ అవుతుంది సోషల్ మీడియా కానీ కొన్ని పత్రికా ఛానల్స్లో కానీ. అసలు ఒక మహిళని అసభ్యకరంగా మాట్లాడాడు, వీడియో రూపంలో చిత్రీకరించారని చెప్పి కూడా బాగా ట్రోల్ అవుతుంది. ఎలా చూడొచ్చు అంటారు ఆ వీడియో రూపంలో కానీ చేసిన వ్యాఖ్యలు కానీ?
రెండు రోజుల నుంచి మీరు అడిగిన ఈ ప్రాబ్లం గురించి అయితే నేను కూడా చూస్తూ ఉన్నానండి. శ్రీధర్ గారి మీద అభియోగాలు అయితే దీని గురించి మనం విపులంగా తెలుసుకున్నట్లయితే, వీణ అనే అమ్మాయి అయితే అక్కడే పంచాయతీరాజ్ శాఖలో ఒక అసిస్టెంట్ సంథింగ్ ఏదో జాబ్ చేస్తుంది అనేది బయటకు వచ్చింది. అయితే ఒక పెళ్ళైన వివాహిత అనమాట ఈ అమ్మాయి, పెళ్ళిగాని అమ్మాయి కాదు. ఫేస్బుక్ అనేది మనం ఆడపిల్లం అనేది చాలా ప్రైవసీగా పెట్టుకోవడం అనేది ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాధ్యత. నువ్వు ప్రైవసీగా పెట్టుకున్నావో లేదో అనేది కూడా తర్వాత ఆ అమ్మాయి ఇష్టం. అది ఒక పర్సన్ నీకు మెసేజ్ పెట్టాడు, హాయ్ అని పెట్టాడు అన్నప్పుడు నువ్వెందుకు రిప్లై ఇచ్చావు ముందు? అసలు నువ్వు పెళ్ళయింది కదా, నీకు భర్త ఉన్నాడు కదా, ఒక బిడ్డ ఉన్నాడు కదా. ఒక ఆడపిల్ల అనేదానికి కొంతమంది అబ్బాయిలు అనేవాళ్ళు ట్రై చేయడం అనేది కామన్ సొసైటీలో. కానీ మన క్యారెక్టర్ని కాపాడుకోవడం కూడా మన బాధ్యత కదా. ఎవరో నీకు ట్రై చేశారని నువ్వు వాళ్ళకి పడిపోయి ఒకటిన్నర సంవత్సరం నువ్వు అతనితో జర్నీ చేసావు, నువ్వు ఒప్పుకున్నావు. ఏ మగాడు కూడా అండి ఒక ఆడపిల్ల ఇష్టం లేకుండా తన ఒంటి మీద ఖచ్చితంగా చెయ్యి అనేది వెయ్యనే వెయ్యడు. నీ ఇష్టపూర్వకంగా నువ్వు ఒక ఎమ్మెల్యే కుంపుడుగత్తిగా ఉండాలనో, లేకపోతే నీకు డబ్బులు కావాలనో, సంథింగ్ పెళ్లి చేసుకోవాలని ఏదో ఆశించి మాత్రమే పెళ్ళైన తర్వాత కూడా నువ్వు ఈ ఇల్లీగల్ రిలేషన్ అనేది పెట్టుకున్నావు. పెట్టుకోవడం అనేది నీ తప్పు. పెట్టుకున్న తర్వాత కొంతకాలం మీ ఇద్దరికి బాగానే నడిచింది. నడిచిన తర్వాత ఇప్పుడు మీ ఇద్దరికి అభిప్రాయ భేదాలు వచ్చాయి. అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు నువ్వేం చేయాలంటే పర్సనల్గా కూర్చొని నీకు ఇంత కావాలని అడిగి తీసుకొని సైలెంట్గా పక్కకి వెళ్ళిపోవాలి. ఒకవేళ ఇవ్వను అన్నా కూడా నువ్వు సైలెంట్గానే పక్కకి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇది మీది లీగల్ కాదు కదా, మొగుడు దగ్గర నుంచి నువ్వు భరణం లాక్కోవడానికి ఇది ఇల్లీగల్. నువ్వు ఆడిస్తే ఇస్తాడు, లేకపోతే లేదన్నట్టు ఉండాలి ఒక ఆడపిల్ల. అంతేగాని నువ్వు పెళ్ళయ్యున్న ఒక పర్సన్ అయ్యుండి కూడా ఇప్పుడు ఒక ఎమ్మెల్యే మీద బురద జల్లడానికేక. ఇంకొకటి అక్కడి నుంచి తాతం శెట్టి గారు అని చెప్పి మన జనసేన సీనియర్ నాయకులు అసలు మొత్తం ఆ అమ్మాయి బయోడేటా నుంచి మొత్తం బయటికి తీసుకొచ్చారు. ఫస్ట్ ఈ అమ్మాయి ఎక్కడుండింది? తిరుపతిలో ఉండింది. తిరుపతిలో ఉన్నప్పుడు ఫస్ట్ అసలు హస్బెండ్ దగ్గర నుంచి అక్కడి నుంచి కొంత ఏదో ఒక పదిహేడు లక్షలు అని చెప్పి నువ్వు మళ్ళీ ఒక కేసు పెట్టి పదిహేడు లక్షలు తీసుకున్నావంట ముందు ఒక అతని దగ్గర. అదొకటి నీకు దగ్గర ఇప్పటికి రాతపూర్వకంగా ఉందంట పదిహేడు లక్షలది. అదొక పదిహేడు లక్షలది బయటకు వస్తే తర్వాత నువ్వు మళ్ళీ ఇప్పుడు ఇతన్ని పట్టుకున్నావు. తర్వాత నీ మీద మూడు కోట్లు ఏదో ఫోర్జరీ చేసి సంతకాలు ఏదో చేసేసి మూడు కోట్లు లాక్కున్నావు అని చెప్పి నీ మీద మళ్ళీ ఇంకో అభియోగాలు ఉన్నాయి. దానికి కూడా సాక్ష్యం ఉందని చెప్పేసి మా జనసేన సీనియర్ నాయకులు అనేది బయటికి తీసుకొస్తున్నారు.
ఈ మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మ, ఒక ఆడపిల్లగా మీరు అంతమంది ఇప్పుడు మగాళ్ళు కానీ ఆడపిల్లలు కానీ నన్ను దూషించినా నాకు అభ్యంతరం లేదు. ఒక ఆడపిల్లగా మీరు ఒక్కసారి ఆలోచించండి. మనం అనేది కానీ కరెక్ట్గా ఉంటే ఏ మగాడైనా మన జోలికి వస్తాడు. ఇప్పుడు నువ్వు ఎందుకు వీధెక్కావు? అతను ఒక ఎమ్మెల్యే కాబట్టే కదా, ఒక ఎమ్మెల్యే మీద బురద జల్లాలి కదా, ఒక పార్టీ మీద బురద జల్లాలని కదా. పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడి ఎవడో పెట్టుకుంటే పార్టీని తెచ్చుకోవాలా, పదకొండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు కష్టపడి నిర్విరామంగా కష్టపడి తిట్టించుకొని ఎన్నో చేసి కష్టాలు అనుభవించి ఇప్పుడు ఆయన ఒక పార్టీని నిలబెట్టుకుంటే ఆయన పార్టీలో గెలిచిన వాళ్ళ మీద ఈ విధంగా మీరు ట్రాప్ చేసి బురద జల్లాలనుకోవడం. ఓన్లీ సాక్షి మూడు నెలల నుంచి నిన్ను సాక్షి మీడియా బయటికి తీసుకురావడానికి చాలా కష్టపడుతుందని ఇప్పుడు వార్తలు బయటకు వచ్చాయి మీడియాస్ అన్ని మీడియాల ద్వారా. అంటే ఒక మీడియా తీసుకొచ్చి నిన్ను బయటకు తీసుకొస్తే నీ బాధను బయటకు చెప్పుకుంటున్నావు కానీ, అంటే అంతకుముందు నువ్వు బాగానే ఉన్నావు, నీ రిలేషన్ బాగానే ఉంది. సో నువ్వు అలాగే ఒక మీడియా పర్సన్ని రూమ్లో తీసుకుపోయి బెల్ట్ తీసుకొని అతను కొడుతున్నావు, మీడియా పర్సన్ నువ్వు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నావు, కొడుతున్నావు, అతను నీకు ఆన్సర్లు చెప్తున్నాడు. అంటే నీ సైకోయిజం ఎంతవరకు ఉంది అని అంటే, నీ భర్త ఇంట్లో ఉన్నాడు, నీ భర్తను నువ్వు కాపాడుకోవాలి, నా బిడ్డ నాకు బంగారం అని చెప్తున్నావు, కానీ అతను నాకు ఐదు కడుపులు చేశాడు ఒకటిన్నర సంవత్సరం. అసలు ఎలా పాసిబుల్ అమ్మా నీకు ఇది? ఐదు సంవత్సరాలు ఐదు సార్లు కడుపు ఎలా వస్తుంది అసలు?
అంటే సంవత్సరంన్నర కాలంలోనే నాకు ఇష్టపో ఇష్టంగా లేకపోయినా సరే నాకు ఐదు సార్లు అబార్షన్ చేయించాడు, నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి కూడా మాట్లాడాడు ఆ శ్రీధర్ అనే ఎమ్మెల్యే గారు అని చెప్పి కూడా మాట్లాడుతుంది ఆవిడ.
ఒక్కటిసారి ఇక్కడ మన హస్బెండ్ మనకి కడుపుని తీసేపిస్తాను అని అంటేనే డాక్టర్ దగ్గరికి పోయి మనం అడ్డం తిరుగుతాం, లేకపోతే ఫ్యామిలీలో అడ్డం తిరుగుతాం, లేకపోతే భర్తకి అడ్డం తిరుగుతాం. అలాంటిది నువ్వు ఒక ఇల్లీగల్ రిలేషన్లో ఉన్నప్పుడు అతను నేను వద్దు అని నువ్వు ఎలా చెప్పావు? వద్దు అని చెప్పినప్పుడు పోయి నీ భర్త దగ్గరికి పోయి నువ్వు చెప్పాలి కదా, అక్కడా చెప్పలేదు. తర్వాత పోనీ నువ్వు మళ్ళీ ఎలా ఉంచుకున్నావు? సరే ఫస్ట్ అబ అబార్షన్ అయినప్పుడు నువ్వు ఎందుకు బయటికి తేలేదు? అప్పుడు బాగానే ఉంది. పోనీ ఒక డాక్టర్ని తీసుకురా, గైనకాలజిస్ట్ని ఒకరిని బయటికి తీసుకురా. ఒకటిన్నర సంవత్సరంలో ఐదు సార్లు ప్రెగ్నెన్సీ అనేది ఎలా వస్తుంది? సరే ఐదు సార్లు అబార్షన్ అయిందని నువ్వు అంత ఫిజికల్ ఫిట్నెస్గా ఎలా ఉండగలిగావు నువ్వు? నీకు డబ్బులు కావాలి, నేను ఇలా మా ఇద్దరికి చెడింది, నాకు డబ్బులు ఇస్తే నేను పక్కకు పోతాను అనే ఒక విషయాన్ని నువ్వు డైరెక్ట్గా బయటపెట్టు. లేకపోతే ఒక పార్టీ నన్ను వాడుకుంటుంది, ఒక పార్టీ కోసం నేను ఇలా బయటకు వచ్చాను అనే విషయాన్ని కూడా నువ్వు బయటకు పెడితే ఎవరన్నా నీకు సపోర్ట్ చేసేవాళ్ళన్నా కొంతమంది ఆడపిల్లలు నీకు ఎవరన్నా వస్తారేమో నీ తోడు. కానీ ఇట్లా నువ్వు డబలు అంటే రెండు విధాలుగా రెండు పడవల మీద కానీ గేమ్ ఆడాలి అనుకుంటే ఏ పడవ మీద కాకుండా బొక్కబోర్లా పడతావు, ఎటూ కాకుండా పోతావు. నీ భర్త కూడా నిన్ను లాస్ట్కి వదిలేస్తాడు. రేపు పెద్ద అయిన తర్వాత నీ బిడ్డ అనేవాడు ఖచ్చితంగా నీవు ఇవన్నీ చూస్తాడు. లాస్ట్కి వాడు కూడా నిన్ను అసహించుకునే పరిస్థితి నువ్వు తెచ్చుకోవద్దు.
అంటే ఎలా చూడొచ్చు అంటే, అంటే ఓ పక్కన కొన్ని ఛానల్స్ ఏమో అసలు ఈ జనసేన పార్టీని కానీ అసలు ఎన్డీఏ కూటమిని గెలిపించింది ఎందుకైనా, అసలు వీళ్ళు మనం గెలిపించింది కూడా ఎలా చే ఎలాంటి పనులు చేయడానికైనా అని చెప్పి అనుకుంటున్నారంటే ప్రజలు అని కూడా అని కూడా కొన్ని పత్రికా ఛానల్ మాట్లాడుతున్నాయి. ఎలా చూడొచ్చు అంటారు?
సార్ రీసెంట్గానే పవన్ కళ్యాణ్ గారు మా అధినేత గారు ఒక మాట చెప్పారు, పార్టీ పరంగా మనల్ని దెబ్బతీయడానికి క్యారెక్టర్ వైజ్ అయితే ఏం కానీ, పార్టీ పరంగా అయితే కానీ, కులమతాలు అయితే కానీ, ఎనీ ఛాన్సెస్ ఎలా అయితే ఏమి, వీటిలన్నిటి విధంగా బుర్ర జల్లి దెబ్బతీయడానికి, మనల్ని విడగొట్టడానికి చాలా దుష్టశక్తులు అనేవి ఇప్పుడు తయారయ్యాయి, బయటకు వచ్చాయి. మీరు అప్రమత్తంగా ఉండండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక నోట్ రిలీజ్ చేశారు. చేశారు సరే ఓకే. ఒక అతను ఎమ్మెల్యే తప్పు చేశారు, నేను ఒప్పుకుంటాను. ఆయన ఒక పెళ్ళైన అమ్మాయితోటి సంబంధం రిలేషన్లోకి వెళ్ళడం అనేది ఖచ్చితంగా ఆయన చేసిన తప్పే. దానికి మా పార్టీ అనేది ఖచ్చితంగా ఆయన తీసుకోవాల్సిన పనిష్మెంట్ అనేది ఆయన ఇస్తారు ఖచ్చితంగా, దాంట్లో ఎక్కడా ఇది లేదు. కానీ ఒక ఆడపిల్లగా నువ్వు జాగ్ర జాగ్రత్తగా ఉండింది ఎక్కడా? ముందు నువ్వు జాగ్రత్తగా ఉండాలిగా, పెళ్ళైన అమ్మాయివి. నువ్వు సోషల్ మీడియాని మొత్తం నమ్ముకుంటావా? నీకు పది పదిహేను అకౌంట్లు ఉన్నాయంట మరి ఫేస్బుక్లో. ఎందుకున్నాయి పది పదిహేను అకౌంట్లు? ఒక రెండు మూడు పాస్వర్డ్లు మర్చిపోయావంటే ఓకే, మళ్ళీ కొత్తగా ఇన్స్టాల్ చేయి. మరి అన్నీ ఎందుకు ఉన్నాయి నీకు? సరే అది కూడా కంప్లీట్గా నీ ఇష్టమే అనుకో. అసలు నువ్వు కారుల్లో ఎందుకు జర్నీ చేసావు అతనితో? నువ్వేం పార్టీలో మనిషివి కాదు కదా. పార్టీ మనిషి అయినప్పుడే కదా కారుల్లో జర్నీ చేయాలి, కారుల్లో అతను నీతో కాపురం చేయాలి. నువ్వు ఎందుకు వెళ్ళావు అతనితో? అంటే రిలేషన్లోకి వెళ్ళడం మీ ఇష్టమే. మెయిన్ చెప్తున్నాను, ఒక ఆడపిల్లగా మీరు నన్ను ఎంతమంది వ్యతిరేకించినా నేను నాకు ఇది కాదు, కానీ ఒక ఆడపిల్లగా నిన్ను నువ్వు ముందు ప్రొటెక్ట్ చేసుకోకుండా నీకేదో కావాలని ఆశించి ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి అతని దగ్గరికి వెళ్తే నాకు ఆస్తులు వస్తాయి, డబ్బులు వస్తాయి, స్టేటస్ వస్తుంది. కానీ ఇక్కడ నువ్వు దిగజారిపోతున్నావు అని నీకు ఎప్పుడు అనిపించలేదా? నా భర్త ఉండి నాకు బిడ్డ ఉన్నప్పుడు నేను ఇంకొకటి గుంపుడు గత్తిగా వెళ్ళాలి అంటే దిగజారుడుతనమని నీకు ఎప్పుడు అనిపించలేదా? అనిపించినంతకాలం నీకు బాగానే ఉండింది, రన్ అయిపోయింది. ఇప్పుడు ఎప్పుడైతే నీకు అతను వ్యతిరేకించాడో, అసలు నిన్ను పెళ్ళైన అమ్మాయిని ఇంకొక అతను ఎందుకు పెళ్లి చేసుకుంటాడమ్మా? అది కూడా ఒక ఎమ్మెల్యే స్టేటస్లో ఉన్న అతను నిన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? అసలు ఎలా ఆలోచించావు నువ్వు? పోనీ మనకు అందం ఉన్నా, అక్కడ అందం ఉన్నా కానీ ఒక బిడ్డ తల్లిని ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? ఎవడైనా వాడుకోవాలని అనుకుంటాడు. కనీసం మినిమం నాలెడ్జ్ లేదా నీకు? అది కూడా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావు, అంత నాలెడ్జ్ లేకుండా ఇలాంటి పక్కన ఎట్లా పడుకుంటావు నువ్వు? ముందు నువ్వు కరెక్ట్గా ఉండండి, ఆడపిల్లలు కరెక్ట్గా ఏడవండి, ఏడ్చి తర్వాత మగపిల్లల్ని అనండి. ముందు మనం కరెక్ట్గా లేకుండా మగపిల్లల మీద పడి ఏడిస్తే ఏమొస్తుంది? నీకేదో కావాలి, నువ్వు రిలేషన్లోకి వెళ్ళిపోయావు, ఇప్పుడు నీకేదో కావాలి, అది అడిగి తీసుకో, అక్కడ నీకు న్యాయం చేసుకో. అంతేగాని దీనికి నువ్వు మీడియాలను సహకరించి, వేరే పార్టీలను సహకరించి, ఉన్న బతుకును కూడా ఇంకా గబ్బు చేసేసుకొని, ఉన్న భర్తను కూడా పోగొట్టుకొని, ఈ ఇదంతా మానేసుకుంటే నీ జీవితం కొంచెమైనా బెటర్ అవుతుంది అనేది నేను అనుకుంటున్నాను.